తెలంగాణలో కొత్త ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. కొత్త జరిమానాల లిస్టు. అంటే ఈరోజు అధికార పార్టీకి ప్రజలు నమ్ముకొని అధికారం ఇచ్చినందుకు ఇది ప్రజలకు ఒక చెంపపెట్టుగా ఏర్పడుతుంది. కానీ ప్రజలకు ఈరోజు ట్రాఫిక్ చాలన్ల మీద భారం వేస్తున్నారంటే రేపు తెలంగాణ ప్రజలు తెలంగాణలో త్వరలో కొత్త ట్రాఫిక్ రూల్స్ వచ్చినాయని భయ ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియాలో కొత్త జరిమానాల లిస్ట్ వైరల్ అయ్యి భరత్ అనే సినిమా ఒక సినిమా నుంచి మహేష్ బాబు సినిమాను చూసి ఈరోజు అధికార పార్టీ కాపీ కొడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు? ఈరోజు చాలా ఆర్థికంగా వెనుకబడ్డ తర్వాత డబ్బు గురించి వ్యాపారాలు లేక, ఈరోజు ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో చాలా రకాలుగా బాధపడుతున్నారు. ఒక మనిషి ఇంటి నుంచి బయటికి వచ్చిన తర్వాత అతనికి చూసి ఏ గల్లీలో ఉండేసి కెమెరా తీయడము, గల్లీలో ఉండడము, తర్వాత వారి పరిస్థితుల ప్రకారము పక్కకొచ్చి ఒక మార్కెట్లో ఒక కూరగాయలు అయినా తీసుకొని వెళ్ళడానికి ఆ ఇంటికి మార్కెట్కి పక్క పక్కనే ఉంటుంది. ఈ ట్రాఫిక్ అతను ఏదో చెట్టు చాటుకుండి ఫోటోలు తీయడము, తర్వాత ఇలాంటి ఇబ్బందులు. ఒకసారి ఫోటో తీస్తే కంటిన్యూగా రోజు మార్కెట్ వచ్చినా బయటికి వచ్చినా 2-3 సార్లు కనిపించేస్తే అవి ఒకటికి 100 100 100 400 రూపాయల ఛాలెంజ్. అది ఈ రోజుకు మీరు 100 రూపాయలది 500 చేస్తే 2000 రూపాయలు. మరి రోజు ఒక వారం రోజులు చేస్తే 10,000 రూపాయలు పోయినట్టే. అంటే నెలంతా కొడితే 30,000 రూపాయలు. ఈ 30,000 రూపాయలతో మరి వాడు ఏం కష్టం చేయాలి? ఆ 30,000ను నెలంతా గవర్నమెంట్ కట్టిన తర్వాత ఫ్యామిలీ ఎలా గడుస్తుంది? ఇంట్లో మనిషికి గడవాలంటే మరి ట్రాఫిక్ చాలాన్ల గురించే బ్రతకాల మనుషులు. అంటే ప్రజలు ఓట్లు వేసి గెలిపించడానికి అధికార పార్టీకి ఇలాంటి సమస్యలు కొని తెచ్చుకోవడానికా? అంటే ట్రాఫిక్ చాలాన్ల గురించి కొత్త ట్రాఫిక్ రూల్స్ మీరు పెడుతురు, బాగానే ఉంది, కానీ ప్రజలకు ఏ ఇబ్బంది వస్తున్నది? అయినా ఈరోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు రోడ్లు బాగలేక నానా ఇబ్బందులు పడుతున్నారు, హాస్పిటల్ల పాలైపోతున్నారు. ఒక్కొక్క దగ్గర రోడ్లు జామ్ అయిపోతున్నాయి. రోడ్లకు ఏ ఒక్కరు ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు. సంచలన నిర్ణయాలతో దూసుకెళ్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ బాగానే చేస్తున్నారు, కానీ ప్రజలను ఆలోచన చేసి ఆర్థికంగా డబ్బులు ఉన్నాయా లేవా, 100 500 పెంచడము కరెక్ట్ కాదు. ఈ రోడ్లపై నిబంధనలకు కరెక్ట్గా ఒకేసారి రయ్యుమంటూ దూసుకెళ్తున్న ఈ చాలన్లు వాహనదారులకు కళ్ళెమేసేందుకు సిద్ధమైంది. తెలంగాణలో రోజు ఎక్కడో దగ్గర భారీ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు రోడ్లు బాగలేక. ఈ హైడ్రా ఒకటి, ఈ ట్రాఫిక్ చాలాన్లు ఒకటి, తర్వాత ఈ కారణాలు లేకుండా ప్రజలకు ఇబ్బంది పెట్టి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈరోజు రాంగ్ రూట్లో ట్రాఫిక్ వాళ్ళు పబ్లిక్ ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఒకడు జిగ్జాగ్ డ్రైవింగ్ చేస్తాడు, ఒకడు త్రిబుల్ రైడింగ్ చేస్తాడు, ఒకడు రోడ్లు బాగలేవని మా ఇల్లు ఇక్కడే ఉందంటాడు ఆ ట్రాఫిక్ అతనికి. వాళ్లకు గొడవలు, ఈ గొడవలు ఎన్నో సమస్యలుగా ఏర్పడి ప్రమాదాలకు అరికట్టేందుకు మొత్తానికి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇప్పటికీ ట్రాఫిక్ నిబంధనల వల్ల తెలంగాణ పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్న విషయమో తెలిసిందే. ప్రజలు గిన అన్నీ చూస్తూ ఉన్నారు. గత పార్టీ 10 సంవత్సరాలు ప్రీవియస్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఏం చేయలేకపోయింది. తిరిగి అధికార పార్టీని మళ్ళీ గెలిపించుకున్న తర్వాత గిన ఈరోజు తెలంగాణ పోలీసులు కఠినంగా ఈ వ్యవహరిస్తున్న ఈ విషయాన్ని మొత్తము ఈ నిబంధనలకు ఉల్లంఘించిన వారికి భారీగా జరిమానాలు చేయడమే కాకుండా తరచుగా మొత్తానికి పట్టుబడే వారికి జైలు శిక్ష. మరి ఒక వాహనం నడుపుకుంటా జైలు కటాయించాలన్నప్పుడు ఇంట్లో మరి భార్య పిల్లలకు తర్వాత తల్లిదండ్రికి ఎంత ఇబ్బంది అవుతుంది. ఇవి కఠినంగా చేస్తే ఈ సోషల్ మీడియాలో ఈ వైరల్ అవుతున్న ప్రకారము ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే మరి విధించే జరిమానాలు చూద్దాం ఒక్కసారి. ఇప్పుడు విధించే జరిమానాలు రెడ్ లైట్ సిగ్నల్కు జంప్ చేస్తే గతంలో జరిమానా 100 రూపాయలు, ప్రస్తుతం మరి ఇప్పుడు 500 రూపాయలు. అంటే 100 రూపాయలకు 500 రూపాయలకు తేడా తెలుస్తలేదా? రోజుకి ఇట్లా ఎన్నోసార్లు సిగ్నల్ జంప్ అయిపోతే అది 500ది తిరిగి రోజు 30 రోజులకి ఏమైతుంది ఒకసారి ఆలోచన చేయండి. కరెక్ట్ 500 కరెక్ట్ కాదు, 100కు 200 చేయండి పర్వాలేదు. మీరిచ్చిన సౌకర్యాలు బాగుండాలి, రోడ్డు స్పెషాలిటీస్ బాగుండాలి, రోడ్లు రిపేర్ బాగుండాలి, ప్రజలు ఇబ్బంది పడకూడదు. మీరు గెలిపించారు కదా అని ప్రజలకు ఇబ్బంది ఉండొద్దు. ఇది చట్టసభల్లో పెడితే ప్రజలు యాక్సెప్ట్ చేయాలి. కానీ మీరు ఇప్పుడు చేసేది కరెక్ట్ కాదు. ఈ మూమెంట్లో మార్కెట్లో బిజినెస్ లేక ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు. కాబట్టి ఇది ఆపి ఈ ఎలక్షన్స్ పోయిన తర్వాత మళ్ళా రిఓపెన్ చేసి దీనిని చాలన్లకు ఇవి కరెక్ట్ లేవనిపిస్తుంది, ప్రజలకు ఇబ్బంది అయ్యేటట్టు కనిపిస్తుంది. కాబట్టి అధికార పార్టీ నిర్ణయం తీసుకోవాలి. ప్రస్తుతము ఈ జరిమానాల గురించి హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే గతంలో జరిమానా 100 రూపాయలు, 100 రూపాయలు వేస్తున్నారు కరెక్ట్. కానీ ఇప్పుడు దాన్ని ప్రస్తుతం జరిమానా 1000 రూపాయలు అంటే 100కు 1000కి తేడా తెలియదా? రోజు ఒకసారి రోడ్డు మీదకి వచ్చేస్తే 400 రూపాయలది 4000 అవుతుంది. మరి 4000 అన్నప్పుడు నెల అంతా 40,000 అవుతుంది. 40,000 హెల్మెట్కి ఇస్తే ఇల్లు గడవడం ఎట్లా? ఒక ఇంటి పర్సన్కు ఇల్లు గడవడం ఎలా ఉంటుంది? ప్రస్తుతానికి ఈ జరిమానాలతోటే ఇల్లు గడవాలా, లేకపోతే గవర్నమెంట్కే కష్టం చేసి ఈ డబ్బులన్నీ కట్టాలా? హెల్మెట్ గురించి, హెల్మెట్ ప్రాణ రక్షణకు మంచి పని, కానీ దీన్ని మీరు ఆలోచన పరంగా చేయాలి. 100కు 200 వేయండి, 1000 రూపాయలు అనేది కరెక్ట్ కాదు అని ఇది ప్రజలు చెప్తున్నారు. తో 3 నెలలకు లైసెన్స్ రద్దు అంటున్నారు. ప్రస్తుతం 3 నెలలకు లైసెన్స్ రద్దు అన్నప్పుడు 3 నెలల వరకు వాహనం నడుపుకుంటే ఎలా ఉంటారు? రద్దు అయిపోయిన తర్వాత చట్ట ఉల్లంఘన చేయమని మీరే చెప్తున్నారు. రేపు వాడు నడపకుండా ఉండడు కదా, మీరు తీసుకెళ్ళి రద్దు చేస్తా అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. రద్దు చేయడం అనేది దాన్ని తీసేయాలి. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే గతంలో జరిమానా 500 రూపాయలు అన్నారు. ఓకే, 500కు 1000 రూపాయలు వేయండి. కానీ దాన్ని 2000 వేయలేము, కరెక్ట్ కాదు. 2000 వేయడము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడున్న ట్రాఫిక్ చాలన్లు ఒకదానికొకటి చాలా రకాలుగా రేట్లు పెంచడం జరుగుతుంది, రేట్లు పెంచడము జరుగుతుంది. తర్వాత ప్రస్తుతము గతంలో జరిమానా ఉన్న ఈ 2000 గురించి ప్రస్తుత జరిమానా 10,000గా విధిస్తున్నారు. 2000 10,000 కొంచెమన్నా తేడా ఉండాలి. ఎంత తేడా ఉన్నది చూడండి. ఇది నెలంతా 10,000 లెక్క కొడితే 2 లక్షలు 3 లక్షలు అవుతుంది. 2 లక్షలు 3 లక్షలు ఎక్కడికి వెళ్ళి కడతారు? ఏమన్నా కొంచెమన్నా ఆలోచన ఉండాలి అధికార పార్టీకి. ద్విచక్ర వాహనంపై ట్రిపుల్ రైడింగ్ చేస్తే ప్రస్తుతం జరిమానా 1200. దీనికి 1200 కాదు, ఇది 15,000 వేసినా తప్పు లేదు. ఎందుకంటే పిల్లలు ఈ భారం నుంచి త్రిబుల్ రైడింగ్ చేయడం మానేస్తారు కాబట్టి ప్రాణరక్షణ చాలా ఈజీగా బాగుంటుంది. ఎందుకని అత్యవసర పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ జరిమానాల గురించి 10,000 సాధారణ ఉల్లంఘన. సాధారణంగా ఈ 10,000 అనేది కరెక్ట్ కాదు. ఏదో 1000 2000 కానీ 10,000 రూపాయలు కట్టడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. గతంలో జరిమానా 100 రూపాయలు, ప్రస్తుతం జరిమానా ఇప్పుడు 500. అథారిటీ రూల్స్ అధిగమిస్తే గతంలో జరిమానా 500, ప్రస్తుతము జరిమానా 2000 రూపాయలు. అతి వేగంగా వాహనాలు నడిపితే గతంలో జరిమానా 400, ప్రస్తుతం జరిమానా ఇప్పుడు 1000 రూపాయలు. 400కి 500 చేయండి, అది 1000 రూపాయలు కాదు. ఇది ప్రమాదకంగా వాహనాలు నడిపితే గతంలో జరిమానా 2000, ఇప్పుడు 5000 రూపాయలు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో జరిమానా 500, ప్రస్తుతం జరిమానా 5000. ద్విచక్ర వాహనము గతంలో గతానికి ఇప్పటికీ ఈ రేట్లు చాలా రకాలుగా ప్రజలకు ఇబ్బంది కరేటట్టు ఉన్నాయి. కాబట్టి రేట్లు అనేది తగ్గించేసి తర్వాత ఈ ఎలక్షన్స్ తర్వాత రోడ్లు బాగు చేసేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని అధికార పార్టీకి మన 9TV తరపున సూచనలు ఇవ్వడం. తర్వాత ఇది కొత్త ట్రాఫిక్ రూల్స్ మరి మహేష్ బాబు భరత్ అనే సినిమాను చూసి చేస్తుందా, లేకపోతే ఇది ప్రజలకు అవసరం వచ్చేటట్టు చేస్తుందా, మీరే ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకోవాలి.